హాయ్ అండి, అందరికీ నమస్కారం. జనవరి 1న ఇచ్చే పెన్షన్లపై తాజా సమాచారం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల కింద అర్హులైన వారికి ప్రతి నెలా పింఛన్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఏపీ ప్రభుత్వం పింఛన్లు అందిస్తుంది. లబ్ధిదారులకు ప్రతి నెల 1వ తేదీన గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దనే పింఛన్లు పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలోనే జనవరి 2026 పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. జనవరి నెల పింఛన్ను జనవరి 1వ తేదీ కాకుండా ఒకరోజు ముందుగానే, అంటే డిసెంబర్ 31వ తేదీనే అందించనున్నట్లు సమాచారం. జనవరి 1కు బదులుగా డిసెంబర్ 31వ తేదీ ఉదయం 7 గంటల నుంచి గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది పింఛన్ మొత్తాన్ని నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి అందించనున్నారు. ఎక్కువ మంది లబ్ధిదారులకు డిసెంబర్ 31వ తేదీన పింఛన్ మొత్తాన్ని అందించనున్నట్లు సమాచారం. జనవరి 1వ తేదీ సెలవు నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపు గత ఏడాది కూడా ఇలాగే మార్పులు చేశారు. జనవరి నెల పెన్షన్ను డిసెంబర్ 31వ తేదీనే అందించారు. అలాగే ఏవైనా సెలవు రోజులు వంటి పరిస్థితులు వస్తే ఆయా పరిస్థితులకు అనుగుణంగా పింఛన్ల పంపిణీలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈసారి కూడా 2026 జనవరి పింఛన్లను ఒకరోజు ముందే అందించనున్నట్లు సమాచారం. మరోవైపు సమాజంలోని అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పేరుతో సామాజిక పింఛన్లు అందిస్తుంది. ఈ పథకం కింద వృద్ధులు, వితంతువులు, కల్లుగీత కార్మికులు, నేత కార్మికులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారు, దివ్యాంగులకు పింఛన్లు అందిస్తున్నారు. వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి నెలకు 10,000 రూపాయల చొప్పున పింఛన్లు అందిస్తున్నారు. గతంలో వాలంటీర్ల ద్వారా పింఛన్లు అందించేవారు. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఈ విధానం మార్చారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తున్నారు.